హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు మల్లె చెట్టు లిక్విడ్ తయారు చేయడం ఎలా అనేది చూపించాను, ఎలా వేసానో చూపించాను. నేను ఏమేమి వేసానో, ఏమేమి బనానా పీల్స్లో ఏమేమి కలిపానో నేను అంతా వీడియోలో ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. వీడియో చూసుకొని ఫుల్ లెంత్ వీడియో చూడొచ్చు, షార్ట్ లెంత్ వీడియో చూడొచ్చు. నా వీడియోలో పూల మొక్కలు అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఇప్పుడు మల్లెపూల మొక్కలు చూపించబోతున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వ్యూయర్స్ వాళ్ళకి, నా సబ్స్క్రైబర్లకు, ఫాలోవర్స్కి అందరికీ నా నమస్కారాలు. ఈ వీడియో చూసి ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. చూడండి నా పూలు అయితే ఎంత బాగున్నాయో. ఇక్కడ ఫ్రెండ్స్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.